వేమన పద్యం. దేవుడనగ వేరే దేశమందున్నాడే, దేహితోడనెప్పుడు దేహమందే. వాహనములనెక్కి వడిదోలుచున్నాడు, వాహనములనెక్కి వడిదోలుచున్నాడు. విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. భగవంతుణ్ణి మనం ఎక్కడెక్కడో వెతుకుతున్నాము, భగవంతుడు ఎక్కడో లేడు, మన బాడీలోనే, మన దేహంలోనే ఉన్నాడు. వేరే దేశంలో ఎక్కడో లేడు, మన దేహంలోనే ఉన్నాడు. అతను వాహనాలను ఎక్కి, వాహనం అంటే ఏంటి? మన బాడీ అనే వాహనాన్ని ఎక్కి వడివడిగా, స్పీడ్ స్పీడ్గా తీసుకెళ్తున్నాడు. మన బాడీ అనే వెహికల్ని ఉపయోగించుకొని వేగంగా వెళ్తున్నాడు అని. Vemana the great. Bye, thank you.